Hi friends, welcome to Radha Manohari Vlogs. మీరిప్పుడు చూస్తుంది మన హైదరాబాదులోనే ఉన్న ఒక శక్తివంతమైన శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క స్వయంభూ దేవాలయాన్ని. ఈ దేవాలయం వచ్చేసి మన హైదరాబాద్కి అతి దగ్గరలోనే ఉన్న మంచిరేవుల అనే గ్రామంలో ఉంది. పదకొండు వందల సంవత్సరాల క్రితం రుక్మిణి సత్యభామ సమేతంగా శ్రీకృష్ణ పరమాత్మ ఈ స్థలంలో స్వయంభూగా వెలవటం జరిగింది. స్వామివారి యొక్క మహిమలను గుర్తించిన ఆ కాలం నాటి రాజులైన చాళుక్యులు మీరిప్పుడు చూస్తున్న ఈ దేవాలయాన్ని స్వామివారికి నిర్మించారు. గర్భాలయంలో స్వామివారు సాలగ్రామ శిల రూపంలో చతుర్భుజాలతో భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఎక్కడా లేని విధంగా రుక్మిణీదేవి సత్యభామదేవితో స్వామివారు వేణుగోపాలుడుగా ఈ ఆలయంలో స్వయంభూగా వెలిశాడు.
மாத்தேனம் பாவங்கள் மாத்தேலோர் எம்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை எங்கள் ஸ்ரீரஞ்சை தங்கப்பறை அறை.
స్వామివారి గర్భాలయం పక్కనే మనకి స్వామివారికి పరమభక్తులైన అల్వార్లు కూడా దర్శనమిస్తారు. అంతేకాకుండా ఆ పూరి జగన్నాథుడు కూడా ఈ దేవాలయంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఎక్కడా లేని విధంగా స్వామివారి ఎదురుగా మనకి ఆంజనేయ స్వామి వారు ఉండటం విశేషం. పదకొండు వందల సంవత్సరాల క్రితం ఇది శివకేశవుల క్షేత్రం. ఒకప్పుడు అంతా ఒకే దేవాలయంగా ఉండేది. కాలక్రమేణా ఇవి రెండు దేవాలయాలుగా మారిపోయాయి. ఒక దేవాలయంలో శ్రీకృష్ణ పరమాత్మ, మరొక దేవాలయంలో ఆ మహాదేవుడు భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఈ దేవాలయం చూడటానికి చాలా చిన్నగా కనిపిస్తుంది. శిథిలావస్థలో ఉన్న దేవాలయాన్ని ఈ మంచిరేవుల గ్రామస్తులు అందరూ కలిసి మీరిప్పుడు చూస్తున్న ఈ దేవాలయంగా నిర్మించుకున్నారు. అత్యంత శక్తివంతమైన శివలింగాకారం ఇక్కడ భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఇక్కడున్న బ్రహ్మసూత్ర శివలింగాకారానికి ఒక్కసారి అభిషేకం చేసుకుంటే అన్ని కోరికలు నెరవేరుతాయంట.
తథా పద్మ్యాగం భూమిసస్రోత్రాత్ తథా లోకాగం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వదవ్యాస్తే ధాతా పురస్తాచ ముదాజహార చక్ర ప్రవిద్వాన్ ప్రజస్రః.
ఇక్కడున్న బ్రహ్మసూత్ర సహిత శివలింగాకారానికి భక్తులే స్వయంగా అభిషేకం చేసుకునే వెసులుబాటు ఈ దేవాలయంలో ఉంది. అత్యంత శక్తివంతమైన దేవాలయం. ఆ తర్వాత ఇక్కడ పదకొండు వందల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసిన నాగదేవత పుట్ట కూడా భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ దేవాలయంలో మనకి ఒక గోశాల మరియు పూర్వకాలం నాటి స్వామివారి పుష్కరిణి కూడా భక్తులకు దర్శనమిస్తుంది. కానీ ఈ పుష్కరిణిలోకి అందరినీ వెళ్ళనివ్వరు.